నేను మీ ఆదర్శ రైతుని, మీకు అందుబాటులో ఉండే రైతుని. ఇంకైతే మీకు ఎనర్జీ కానీ, ఫ్లవర్ ప్లస్ కానీ, బాహుబలి టమాటో కింగ్ కానీ ప్రోడక్ట్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి అయితే కాల్ చేయండి. నేనైతే మీకైతే పంపిస్తాను. ఇంకా మెయిన్గా మనం డిస్కషన్ చేసేది ఏమొచ్చి టమోటా గురించి, అలాగే మన లైఫ్ గురించి కూడా అయితే డిస్కషన్ చేద్దాం ఈ వీడియోలో. ఎందుకంటే టమోటా అనేది రెండు రోజుల్లో ఎలా అనేది చేంజ్ అనేది అయిపోయిందో మీకు తెలుసు. అలానే మన లైఫ్ కూడా రెండు మూడు రోజుల్లో అయితే చేంజ్ అయిపోతుంది. మనం వెయిట్ చేయాలి, అంతవరకు మనకైతే ఓపిక ఉండాలి. ఓపిక ఉంటేనే ఇప్పుడే మీరు చూసుకోండి, టమోటా పంటను పట్టించుకోకుండా మీకు ఇష్టం వచ్చినట్లు వదిలేసింటే, రేట్లు లేవని మందులు లేకుండా ఇసిపెట్టేసింటే హండ్రెడ్ పర్సెంట్ డ్యామేజ్ అనేది అయిపోతాయి. మనము చూసుకోవచ్చు, రేట్లతో నాకైతే సంబంధం లేదు. మనం ఎనర్జీ కానీ, పవర్ ప్లస్ కానీ, బాహుబలి కానీ ఇలాంటివి అయితే వదులుతూనే ఉన్నాను నేను. మీకు డైలీ వీడియోస్ అనేది వస్తూనే ఉన్నాయి. రేట్లు ఉన్నాయి కానీ రేట్లు లేవని నేను పంట అయితే వదలలేదు. అలానే సేమ్ ఇక్కడ కూడా అంతే, మన టమోటా పంటను కూడా మనము మీ పంటను మీరైతే వదలొద్దండి, మన పంటను నా పంట నేనైతే వదలను. మా రేట్లతో నాకైతే సంబంధం లేదు, నాకు మీకు తెలుసు already. Last two three years నుంచి మనం ఫాలో అవుతా అంటే రేట్లు అనేటివి ఏ విధంగా మన క్రాప్ పెట్టినప్పుడు హండ్రెడ్ పర్సెంట్గా రేట్లు ఏ విధంగా ఎలా వచ్చాయి అనేది కూడా మీకు తెలిసే ఉంటుంది. మన పూత కూడా చూసుకోవచ్చు ఏ విధంగా సెట్ అయిందో. మనకు నలభై రోజులు వర్షం డైలీగా పడినా కూడా పర్ఫెక్ట్గానే సెట్ అయింది. మన లైఫ్ కూడా అంతే. మనము ఇప్పుడు లైఫ్ ఇప్పుడు నాకు ఒక ముప్పై ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాలు అనుకో, ఈ లైఫ్ కాడికి రా మనకు నాకు ఇంకా సక్సెస్ రాలేదనుకో, మీకు కానీ నాకు కానీ ఎవరికైనా కానీ సక్సెస్ రాలేదనుకో, లైఫ్ ఇంక ఇంతేలే లైఫ్ అంత ఇంతే అని మూడ్ ఆఫ్లో ఉండిపోయినాం అనుకో, ఏం పని చేయకుండా తినకుండా తిరుక్కుంటా మన ఇష్టం వచ్చినట్లు ఉన్నామనుకో, హండ్రెడ్ పర్సెంట్గా దెబ్బ అనేది పడుతుంది. ఇప్పుడే చూసుకోవచ్చు, టమాటా చెట్లు చాలామంది పట్టించుకోలేదు, వదిలేశారు. ఇప్పుడు రేట్లు వచ్చాయి. నిన్న మన రేట్లు పెరిగింటే ఇంక ఈ బుధ నుంచి టమాటా చెట్లు అనేవి పట్టించుకుంటారు. అలా కాకుండా నీ ప నీ పాటికి నువ్వు పని చేసుకుంటూ పోతా అంటే ఏదో ఒక రోజు అనేది సక్సెస్ అనేది అవుతాము. కానీ ఆ సక్సెస్ అది సక్సెస్ అనేది చాలా వేస్ ఉంటుంది. అది మీకు మనీ రూపంలో అయినా కావచ్చు, లేకుండా పోతే ఇంకోటి ఇంకోటి అంటే ఏదో ఒకటి వస్తే ఇప్పుడు నా నాకు నాకు ఇప్పుడు అప్పులన్నీ తీరిపోవాల, అప్పుడు దానికి దానికి సంబంధించి మనీ అనేది సక్సెస్. నాకు జాబ్ రావాలి, నాకు జాబ్ వస్తే సక్సెస్ అయినట్లు. ఎందుకంటే ఏం పని లేదు ఏదో పని చేసుకుంటాం, అది సక్సెస్ అయినట్లు. కొంతమందికి ఒకటి ఒకటి ఇప్పుడు కొడుకు బాగుపడితే చాలు, కూతుర్లు పెళ్ళిళ్ళు అయిపోతే చాలు. ఒకరి వేలో నా వేలో టమాటా చెట్లు బాగా కాపాడుకోవాలి, బాగా చూసుకోవాలి, అది నా సక్సెస్. కొంతమంది వాళ్ళకి వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు చేసేయాలి, అది వాళ్ళ సక్సెస్. ఒక్కో సక్సెస్ ఒక్కో తర ఉంటుంది. మీ సక్సెస్ ఎలా ఉంటుందనేది కూడా మీ కష్టం మీద అయితే ఆధారపడి ఉంటుంది. అలా అలా అయితే ఉంటుంది. నా పంట కానీ మీ పంట కానీ ఏ పంట అయినా కానీ వర్షం పడినా ఎండ ఎండ వచ్చినా ఏం వచ్చినా కూడా అది మనం కాపాడుకోవాలి. ఇప్పుడు నేను ఎగ్జామ్ రాసాను, లాస్ట్ జూన్ నుంచి మార్చి వరకు.